హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే నేనైతే మష్రూమ్ బిర్యాని అయితే చేద్దామని అయితే అనుకున్నాను. ఎలా చేయాలో మీరు కూడా చూసేయండి. ఈ మష్రూమ్లో మనకు చాలా అంటే చాలా న్యూట్రిషన్స్ అయితే ఉంటాయన్నమాట. మష్రూమ్లో మెయిన్గా మనకు ఉండేది ప్రోటీన్ ఉంటుంది, అది కూడా గుడ్ ప్రోటీన్ అన్నమాట. తర్వాత విటమిన్ డి కూడా ఉంటుంది. విటమిన్ డి అనేది మనకు ఏ ఫుడ్లో కూడా దొరకదు. ఈ విటమిన్ డి అనేది కూరగాయలలో, పండ్లలో ఉండదు. అలాగే మనకు విత్తనాల్లో కూడా దొరకదన్నమాట. ఇలా మంచి న్యూట్రిషన్స్ ఉన్న మష్రూమ్ని మనము వీక్లీ వన్స్ అయితే తీసుకోవచ్చు. ఇక నేనైతే బిర్యానీ ఎలా చేస్తానో చూసేయండి. మష్రూమ్లో చాలా మట్టి ఉంటుంది. ఇప్పుడైతే మనం వాటర్ వేసేసుకొని క్లీన్ చేసేసుకుందాము. ఇలా వాటర్ అయితే యాడ్ చేసుకొని మనము క్లీన్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేసి క్లీన్ చేసుకోవచ్చు, లేదా ఊరికే కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా మట్టినంతా చేతితో రుద్దుతూ మొత్తం క్లీన్ చేసుకోవాలి.
ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మనము మష్రూమ్కి మసాలాను అయితే యాడ్ చేసుకోవాలి. ముందుగా సాల్ట్ యాడ్ చేయాలి. తర్వాత పసుపు, తగినంత కారం వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు, ఇంకా చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేయాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మసాలా మొత్తము మష్రూమ్కి బాగా అంటుకునేలా కలుపుకోవాలి. తర్వాత కొంచెం బిర్యానీ మసాలాను కూడా కలుపుకోవాలి. తర్వాత నేను ముందుగానే బాస్మతి రైస్ని ఒక 10 మినిట్స్ ముందుగానే నానబెట్టేసాను అనమాట. తర్వాత ప్యాన్ హీట్ అయ్యాక ముందుగా అయితే కొంచెం ఆవాలు, జీలకర్ర అయితే వేస్తున్నాను. చాలామంది అయితే ఇలా ఆయిల్లోనే అన్నీ వేసేస్తుంటారు, అంటే చెక్క, లవంగం, ఇలాచి అలాంటివి వేసేస్తుంటారు. నేనైతే అలా వేయట్లేదు, ఎందుకంటే ఆయిల్లో వేసినప్పుడు మనకు ఘాటు ఎక్కువగా వస్తుంది, పిల్లలు ఎక్కువ తినలేరు కాబట్టి నేనైతే ఇలా వేసేస్తున్నాను చూడండి. ముందుగా మష్రూమ్ వేయాలి. తర్వాత అది కొంచెం మగ్గిన తర్వాత ఈ మసాలాలను అయితే అందులో యాడ్ చేయాలి చూడండి. ఇవి మొత్తము ఆయిల్లో కాకుండా మనమైతే మష్రూమ్ కొంచెం ఫ్రై అయిన తర్వాత వేసుకుంటే మనకు ఘాటు తక్కువగా వస్తుంది. ఇలా మసాలా యాడ్ చేసుకొని మూత పెట్టేస్తే ఒక 5 మినిట్స్ తర్వాత మనకైతే వాటర్ మొత్తం లీక్ అవుతుంది. ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా వాటర్ అయితే లీక్ అవుతాయి. అప్పుడు ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ అయితే వాటర్ యాడ్ చేసుకొని కొంచెం ధనియా పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి.
వాటర్ ఇలా మరిగేటప్పుడు అయితే బియ్యం అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని తర్వాత 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. ఇలా 10 మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే మన రైస్ ఇలా ఉంటుంది. అప్పుడు మనం స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పైన ఏదైనా బరువు అయితే ఉంచాలి. ఇలా ఒక 5 మినిట్స్ పెట్టేసి ఆఫ్ చేయాలి. తర్వాత ఒక 5 మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత మన రైస్ అయితే వడ్డించుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. బిర్యానీ ఇలా చేస్తే చాలా సింపుల్గా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.